ఫోన్ ఎత్తది. హలో అమ్మా.
చెప్పు బిడ్డ, ఏం?
మంచిగున్నవానే?
ఆ, మంచిగా ఉన్నానే. నువ్వు మంచిగా ఉన్నావా?
ఆ, మంచిగానే ఉన్నమ్మా. తిన్నరానే?
తిన్నామే, మీరు తిన్నారా?
ఇంకా తినలే, మీ అల్లుడు రాలేదు ఇంకా.
సరే గాని రేపటి నుండి ఆషాఢం అట, మరి అత్త ముఖం చూడొద్దటనే, అల్లుని ఇంటికాడ దించి పొమ్మని చెప్పు బండి మీద.
ఆ, మీరు రారానే?
ఇక రాను బిడ్డ, నా పని తీరతలేదు, బాపుకేం పానం మంచిగా లేదు, బాపేమో పొలం కట్టి ఇటు పోవాలంటాడు, రానంటాడు. అల్లుడిని అడుగు, ఒక అడుగు దించుకోమని చెప్పు.
ఆ, సరేనే అమ్మా.
మళ్ళా ఫోన్ చేస్తా మరి అల్లుడు వచ్చినాక. అల్లుడు ఎటు పోయిండు, ఉన్నాడా లేడా?
బయటికి పోయిండు, ఇంకా రాలేదు. సరేనే, చెప్తా దించుమని, మరేమంటాడు.
ఏం చేస్తున్నావే?
ఏం లేదు, ఇప్పుడే ఇంట్లో బువ్వ కూర వండినా, కాలు చేతులు కడుక్కుంటాను.
ఆ? ఇలా సిత్తం పని చేస్తున్నావు, ఎవరిని కొంప కూలుతావు మరి?
ఆ, కొంప కూలటానికే పని చేస్తారా? ఇగో అయితమాయ కానీ మా అవ్వ ఫోన్ చేసింది, రేపటి నుంచి ఆషాఢం మొదలైతుందట, అత్త ముఖం చూడొద్దట, నిన్ను ఇంటికి తీసుకొని రమ్మంటాంది.
ఏంది అత్త ముఖం చూడొద్దా? మా వద్ద లచ్చి ముఖమే, ఎవరు చెప్పారు నీకు చూడొద్దని అత్త ముఖం?
మీ అవ్వది లచ్చింగల్ల ముఖమే నాకు ఎరికే, నేను కాదన్ననా? అది వెనకటి నుంచి వచ్చిందే నా ఆచారం, ఇప్పుడు నేను కొత్తగా పుట్టించిందా?
కాదే, నువ్వు మా అవ్వ ముఖం చూస్తే తప్పు. మరి మీ ఇంటికి అత్త మీ అవ్వ ముఖం నేను చూస్తాను, నాకు అత్త కదా, నాకేమైతే మరి?
ఏ నీకు చెప్తే అర్థమవుతుందా? మా అవ్వ ముఖం నువ్వు చూడొచ్చు, మీ అవ్వ ముఖమే నేను చూడరాదు.
చిని అవ్వ, నువ్వు ఏం మనిషి ఉన్నావే నువ్వు? కాదు, మీ ఇంటికి పోతుంది కానీ నీకు అట్లా చక్కగా చెప్పక నాకు ఆషాఢం గీషాఢం అంటున్నావేంది? పో.
పోవుడు కాదు, నువ్వే దించిరా.
ఏంది, నువ్వు తీసిరానా? నా కట్టను కొంచెం ఇప్పు కాదు, పొద్దుల బస్సుకి పో, నేను ఇచ్చేస్తాను నిన్ను. అడా!
మా అవ్వ నిన్నే దించిరమ్మన్నది.
దించిదా? ఇంకా మెలకలు కొడుతుంది, మెలకలు. అడా! ఆ కవర్ బట్ట వేసుకొని పో.
కొత్తగా లగ్గమైంది, ఎట్లా చూసుకోవాలో తెలియదా నీకు? దించత్తే తప్ప అవుతుందా? మా అంటే 100 రూపాయలు డీజిల్ పెట్రోల్ కాలేదు కానీ బాగా మాట్లాడతాను.
ఆధార్ కార్డు ఫ్రీ అయినా బస్ ఎక్కిపో. దీన్ని ఆట దించి వచ్చురట బండ్ల మీద.
ఛీ.
ఏం కూర వండినవే? పొడుగుడ్లా పోయి ముఖం తోటి పెట్టినవేంది? ఏమైంది?
నేనేం చెప్పినా నీతోటి?
ఏం చెప్పినావు?
నువ్వు ఆషాఢంలో దించత్తే 15 రోజులే ఉంటా, నువ్వు దించకుంటే నేను పోయినా అనుకో, నెల రోజులు అటే ఉంటా, గుర్తుపెట్టుకో.
ఏంది, నెల పోతావా? నెల పోతే ఇంటికాడ ఎవడు పని చేయాలి? బట్ట ఎవడు పిండాలి, నా పని ఎవడు చేయాలి, బోకరు ఎవడు వండాలి? నీటేనా అంతా?
నీ పని అంటే ఏంటిది? ఏమో కొత్తగా మాట్లాడతాను నా పని చేయమని.
15 రోజులు చాలదానే, నెల పోతే నాకు ఇబ్బంది కాదు ఇక్కడ.
ఈపు గులగుల పెడుతుందా ఏంది? అంతెట్లనో మాట్లాడతావు నవ్వుకుంటా.
కాదే నీ అమ్మ, నేను నెల రోజులు ఆగుతానే, నువ్వు ఇచ్చి చెప్తారు కానీ నీకు కొద్ది అర్థం చేసుకోవాలి నన్ను నువ్వు. నీ అమ్మ నువ్వు అయితే రెడీగా మరి.
దించేస్తావా?
ఎటు?
మా అవ్వగారింటికాడ.
ఎన్ని రోజులు పోతావు?
నువ్వు దించేస్తే 15 వద్దులే.
బస్కి ఎక్కిపో, ఉత్త ఆధార్ కార్డు పట్టుకొని పోతాయి.
సరే అయితే నెల రోజులు ఓకేనా?
మళ్ళీ అట్లా అంటే నీ నెల. సరే కానీ నువ్వు రెడీగా, నేను చెప్తా. మూమెంట్ ఉంది చెప్తేనే నువ్వు.
నువ్వు దించేస్తా అంటేనే ఇవాళ మూమెంట్ ఉంటుంది, లేకపోతే బందే.
ఏమో నువ్వు కాలు కడితే మెడ కడితే మెడ కడితే కాలు కడితే ఏందే? నువ్వు రెడీగా ఎప్పుడు పోతావు నువ్వు?
పొద్దుగాల.
పొద్దున పోతావా? నువ్వు రెడీగా, ఇది చెత్త కానీ మళ్ళీ పడకతా పోయి నేను. యావా నువ్వు.
అన్నా ఏమైనా కొత్త మాట్లాడకుండా పోతున్నావు, ఎటు పోతున్నావు?
అరే రేపు ఆషాఢం కారా, అది నెలలు ఇంటికాడ దించి రావాలి, కొన్ని మల్లెపూలు కావాలంటే పోతానా.
మల్లెపూల? మల్లెపూలు అంటే ఇలా ఆట ఉన్నట్టే ఇవాళ.
ఏ పోడా, ఆట ఏందిరా ఆట? మల్లెపూలు అంటే ఆట కోసమేనారా అన్నా? అవును కానీ ఎందుకే మరి మల్లెపూలు?
కాదురా, నువ్వు తిరిగి తిరిగి ఆడికి వచ్చినారా మల్లెపూల కాడికి. నీకు ఏం చెప్పాలా మల్లెపూలు అంటే? అయినా మీరు చిన్న పురాణాలు, మీకు లగ్గం కాపా, ఏం మాట్లాడాలి మీతోని?
నువ్వు భలే చేస్తావేందా, పుండు అంటే అందులో ఏలు పెట్టి చూస్తా అంటావు. నేను ఏం అడిగినా మల్లెపూలు ఎందుకని అడిగినా, అదే సమాధానం మంచిగా చెప్తే ఏమైతే అన్నీ అంత వెరైటీగా చెప్తావు.
మీకు దాసేదే ఉందిరా ఇక, ఏం లేదు కానీ రేపు ఆశ చెప్తుంది కదా, నిన్ను మల్లెపూలు తెంపుకొచ్చుకుంటే అది నేను చిక్కులు పెట్టుకుని పోతాట. ఇక ఎవరో చెత్తాలి ఇంటికాడ 15 రోజులు అటే ఉంటుంది.
ఫోన్లో ఒక మల్లెపూలేనా? సేపులు అరటిపండ్లు అవి అన్నీ పంపించాలి నా ఇంటికి.
ఏమో, ఇప్పుడు ఎందుకు కడకపోడు పిసోని వారు ఏమన్నా నాకు అర్థం కాదు.
అన్న మేమైనా చిన్న పోరాన్లమా? మల్లెపూలు ఎందుకు పట్టుకపోతారు చెప్పే? నువ్వేమో సికల పెడితే అత్తారింటికి పంపిస్తా మల్లెపూలు అనబడుతుంది. నాకు తెలిసేది రాత్రి ఆట ఆట ఆడతావు కానీ
ముఖాలు కనబడుతుంది ఆట.
అదేంది కళ వచ్చింది ముఖంలో ఆల్రెడీ.
వారి మీకు అన్నీ తెలిసేనా, నన్ను గుచ్చి గుచ్చి అడుగుతుర్రేమరా మరి, ఎందుకు అడుగుతుర్రా?
ఏ అయ్యో నువ్వు అన్ని గివ్వే కథలు చెప్తావుగా, అందుకే అట్లా అడిగి చూసినాం.
సరే అయితే కానీ ఆ దునియా లేందా కానీ అందరికి తెలిసే కానీ, అరే నాకు తలకాయ నొప్పి వచ్చి పడ్డదిరా, నాకు మల్లెపూలు కావాలి, ఎక్కడ దొరుకుతావురా? 2-3 ఇళ్ళకైనా దొరుకుతారు.
అన్న నాకు ఒక డౌటే, ప్రపంచంలో ఎన్నో పూలు ఉన్నాయి, మల్లెపూలు ఎందుకు వాడతారే?
అరే మల్లెపూలు ఎందుకు ఆడతారా? తెలుగు ఉంటే ఆడతారు. నేను దేవున్నారా? నాకేమైనా ఎక్కువ తెలుసా? మల్లెపూలు చూసినంటే బాగా కొడుతున్నావు చూసిపో మల్లెపూలు.
సూపర్ మా ఇంటికి మల్లెపూలు ఉన్నాయి పా. మరి ఎన్ని మురలు కావాలి?
ఎన్నో ఎన్ని పారా దొరికిన మనం.
పా. బా ఆసన ఏముంది ఇది? మంచిగా ఉంది ఆసన. ఇది పెట్టుకుంటే మజా మస్తు ఉంటుంది కానీ.
వాసన
ఆడుంది.
అనే
అబ్బా, వాసన మస్తుంది ఇది.
వస్తుంది మల్లెపూలం కాసం రాకపోతే ఏమవుతుంది ఇక?
అన్న, ఇప్పుడు అది నా అవ్వగారి ఇంటికి పోతుంది కదా, వాళ్ళ ఇంటి పక్క పంట ఒక పోరు ఉంటుంది, దానికి కూడా సెట్ చేయమని రాదే.
అరే నువ్వు పూలు పెట్టినావారా? దాన్ని ఎప్పుడు చూసినారా నువ్వు?
ఓరు వారి, మొన్న అన్న నేను వాళ్ళ ఇంట్లో దేవునికి పెట్టుకుంటే వేయనం, కానీ అది ఎట్లుందంటే జోరుందిరా, కజ్ర పండ్లు ఉందిరా.
కొత్త అయిపోగారు కొద్దిగా అంత.
కొరుకుడా ఇడు కొరికినా అనుకో పొరలు వచ్చి నన్ను కొరుకుతాడు, మంచిగుంటుందా? పూలేం పొట్టడా.
అన్న అది నేను కొద్దిగా ఎట్లన్నా సెట్ చేసి ఒక సేత ఏమని చెప్పి అట్లనే సెట్ అవుతుంది అది. అది నేను పెళ్లి చేసుకుంటామే.
అరే అది ముందే బుస్ బుస్ అంటది, నాకు నడదవ్వాలి, నువ్వు చెప్పుకోవని అవసరం ఉంటే.
ఇప్పుడు వదినకి చెప్పలేవే, వదినకు బాగా దగ్గర ఇంటి ముంగట ఇల్లేనా
ఏ నాకు కాదురా అయ్యా, అది నాగమ్మ ముసి బుస్ కొడుతుంది అంటది మళ్ళీ, నాకు కట్టపడింది. నువ్వు ఒక మూడు చెప్పు.
చెప్తాను, పోయినప్పుడు పట్టుకపో అత్త.
సరే.
అరే ఏం చెప్తుర్రా, మాటలు బాగా నత్తున్నాయి.
మల్లెపూలు తెంపుతున్నామే మీ తమ్మునికి, నీకు కావన్నా మల్లెపూలు?
ఏ నాకెందుకు రాద్దురా, నా పెన్న నా లవారింటికి పంపించిన.
నువ్వు ఆల్రెడీ పంపించినావా? ఏమో భలే స్పీడ్ ఉన్నాడు పో భీమన్న.
అరే అది పోతానప్పుడు ఆ రోలు ఉంచుకోవద్దురా, తోలేయాలే. అది ఏందనుకో బింజాత్ మనకు తాగొచ్చు, తినచ్చు, తిరగచ్చు, మనల్ని ఎవ్వడేమన్నాడు, అట్లా ఉంటుంది మరి.
అరే భీమా, నీ పని ఏమైందేమరా? ఆ పెన్నం పాన తింటుంది, దించెత్తుపా దించెత్తుపా అనుకుంటా.
మరి దించెత్త అయిపోద్ది కారా, నేనేమేంద్రా, నువ్వు భలే ఉన్నావు.
దించెత్తరా దించెత్తా, ఈ ఒక్క రాత్రి ఉంచుకుంటా, పొద్దులు ఇసుకపడ వారేసేత్తా, అట్టే 15 దాకా ఎంజాయ్ ఇక.
సరే సరే దించురా దించురా మరి ఇక.
తిరుపతి అన్న పూలు చాలా
చాలు పారా ఇక, ఏం బాధ ఎంతో.
పక్కన పని.
అవునే, నువ్వు ఇప్పుడు ఇంటికే పోతావా?
ఇంటికి పోతే ఎందుకురా?
నేను కూడా అత్తపా.
ఎందుకు?
ఇప్పుడు అది నా అవ్వగారి ఇంటికి దించేస్తా అంటున్నావుగా, అట్నే ఒక మాట తలిగేస్తే దానికి తలిగేస్తుంది, మళ్ళీ సెట్ చేస్తుంది. నా బాధ నాకు.
అరే ఎవ నువ్వు ఇప్పుడా రాచుడు, నువ్వేమో కనపా అయితే పా చెబుదు పా. నువ్వు అనే
ఓ వదినే,
ముసలాడి
ఎటు పోయినావు? ఇంతసేపు పోయినావు?
మల్లె పూల పోయినా
ఓ పిల్లగా, నువ్వెందుకు వచ్చినావు?
వదినే, మీ అమ్మగారి ఇంటి ముంగడ అద్దాల పోరు ఉంటుంది చూసినావా, అది నాకు కావాలి.
ఏంది నీకు కావాలనా? అదేమన్నా దుకాణంలో చాక్లెట్ అనుకుంటానవా ఏంది తీసుకొచ్చి ఇచ్చేటానికి?
అయ్యో గట్లనే పడుతుంది అదినే, నువ్వు కలుపుతావని ఎన్నో ఆశలు పెట్టుకున్నా మా ఇద్దరిని, ఆశలన్నీ నిరాశలు చేసినావు.
పోరానికి సోప చేస్తే ఏంది? నీ ఒకే ఒక్క రారా మీరిద్దరు చెప్పు, లగ్గం చేసుకుంటే ఒక్క బండి పోవచ్చు మంచిగా, మీరు పండుగ పోయినా పోయి రావచ్చు, మీరు లేకున్నా ఏం కాదు.
మన ఇంట్లో దేవుడు అప్పుడు సెట్ చేస్తే ఇప్పుడు మంచిగా ఉండకపోనా, ఆశారానికి ఇద్దరు కలిసిపోకపోనా
అయిపోతుండే మంచిగా. నీ
ఏ పిల్లగా, ఎప్పుడు ఇదే పనా నీకు? అది నా సెట్ చేయి, అది నా సెట్ చేయి. ఇదేమన్నా చీరల బేరం అనుకుంటానవా? ఎప్పుడు వచ్చినా కదే మాట మాట్లాడతావు. సరే ఉండు, రేపు పోతానా కదా, అడిగి చూస్తా మరి ఆ పోరేమంటదో.
సరే అదినే, ఒకవేళ మా ఇద్దరికి కలిపి పెళ్ళయిందనుకో, నీకు నా ఖుషి కొద్ది తులం బంగారం పెడతా అదినే.
సరే, అది అయినాటికి చూద్దాం కానీ నువ్వైతే పో ఇంటికి.
అన్నా, ఆట ఆట ఆడుడే.
ఇదిగో మల్లెపూలు, ఇదిగో తెల్ల చీర. నాకెళ్ళి ఇప్పుడే.
తిరుపతి, అరే తిరుపతి, ఏ సప్పుడు చేయరు, ఇంట్లో ఉన్నారా లేర్రా?
ఆ, అత్తమ్మ, ఏమైంది?
మళ్ళీ ఏంది అత్తమ్మ అంటే, తిరుపతి లేడా ఇంట్లో? కంట్రోల్ బియ్యం తేలేదట కానీ అక్కడి నుంచి చెప్పి పంపిర్రు. సన్న బియ్యం వచ్చినాయట, తెత్తరా పోడగొడతారా? ఇంట్లోకి వెళ్ళి వెళ్ళరు.
మా తెచ్చుకుంటాం కానీ, అయ్యో ఇవాళ ఆషాఢం, ఇటెందుకు వచ్చినావు అత్తమ్మ?
ఏంది ఆషాఢం అని ఇక్కడ ఉండి ముఖం మూసుకుంటున్నా? మీ అయ్యా ఒక సాతకాలేదా తోలుకపోవటానికి? వీడికి వచ్చిన ముఖం మూసుకుంటే అయిపోద్దా?
అత్తమ్మ, మా అయ్యకు పానం మంచిగా లేదట, మా అవ్వ ఫోన్ చేసి చెప్పింది, ఈయనని తీసుకొని రమ్మన్నది. అందుకే నేను తయారై ఉన్నా, ఆయన అత్తే పోవుడే. సరే కానీ ఇంకెంతసేపు ఉంటావీడా? కొంగు మూసుకొని ఉండాలా నేను?
అసలు దాన్ని ఇంట్లోనే ఉంటే అయిపోవు కానీ ఏమో నాకెదురుగా వచ్చి ముఖం కొంగు కప్పుకొని పో పో అత్తమ్మంటే ఎటు పోవాలి?
ఏ పో అత్తమ్మ, ఇంకెంతసేపు నిలబడి ఉంటావు? నాకేమన్నా అయితే ఎట్లా చెప్పు? మళ్ళీ లేనిపోని బదనాములు.
నీ ముఖం చూస్తే నాకు నట్టం, నీకు కాదు. నీకు నట్టం అయితే మీ అవ్వ ఇదారికే తోలుకపోవు. నేను ఎట్లయితే అయిందా మీకు?
అరే ఇప్పుడు పోతావా ఏంది నువ్వు? లొల్లి పెడతాను వచ్చి మళ్ళా.
ఎటు పోవాలా ఇంట్లోకో?
ఇంట్లో పోతా. ఈమె రమ్మంటది, మళ్ళీ ఇంట్లో పోమ్మంటది, అంతా ఈమె నడవాలి.
అవరా?
ఏమైంది?
నీ పెండ్లం నన్ను చూసి కొంగు కప్పుకుంటాంది.
ఎందుకు, ఏం పుట్టింది దానికి?
నా ముఖం చూడొద్దన్నారట. మరి అసలు పోవద్దా తల్లిగారింటికి? అత్త ముఖం చూడొద్దని తెలిసేనా? అన్ని తెలిసిన ఆడిది ఇంట్లో ఎట్లుంది?
మరి ఇంట్లోకైనా పోవాలనే లైన్ ఎక్కిలించినావు ఇంటి ముంగట.
అత్త ఉంటే ఏంది, లేకుంటే దానికి? దానికి నట్టం అయితేనా లాభం ఇదారికి తోలుకపోవు. అది నాకు నట్టం కావాలని ఇంకా పొమ్మన్న ఇంట్లో కోతలేదు.
ఏ అత్తమ్మ, అంతేటో మాట్లాడతానవు నువ్వు? అత్త ముఖం చూడొద్దనే కదా వెనకటి నుంచి అనుకునేది, మాకు మంచి జరగదనే అంటారు, అందుకనే చూస్తలేను నేను. ఏందో ఎటో మాట్లాడుతున్నావు అంతా.
మరదలు మామయ్యకి బాగా మాట్లాడుతావు తీసేసినట్టు. అసలు దాన్ని మీ అవ్వగారింటి కొనుంటి ఆసన కోలే ఇటు నుండి మాట్లాడుతున్నావు. సరే కానీ అవ్వ నువ్వు గీడికి ఎందుకు వచ్చినవే? ఆసన కోలే అత్త కోడలు మోకం చూడొద్దు లేదా నీకు? అందుకే పెద్ద ఆందోళన.
పో నువ్వు. నువ్వు ఆయన కడదాన్ని మావనా బాగా మాట్లాడుతున్నావు ఇంకా.
నేనెందుకు అత్తరా ఇటు? తమ్ముడు బియ్యానికి కోలేదట, మీరు తిరుపతి బియ్యం కొండవలేదమ్మా అని చెప్పి పంపారు. చెప్పి పంపితే నేను తిరుపతి తిరుపతి అని పిలుచుకుంటా వచ్చిన. లేడత్తమ్మ అని ఇంట్లో చెప్పచ్చుగా, అది వేయింది అనుకున్నా అవ్వగారింటికి. ఓయో లేచి ఎదురుగా వచ్చింది, ఏందత్తమ్మ గిటానికి వచ్చినావు ఆషాఢం కదా అని నన్ను చూసి కొంగు కప్పుకుంటుంది. దాని హుషారుతనం చూస్తానవా? నేను తల్లిగారింటికి అయింది అనుకుంటే పో పో ఎందుకు వచ్చినావు పో పో అంటుంది. సరేనా?
మంచిగా ఉన్న భాగవతం కానీ మనం లొల్లి పెట్టుకుంటే మంచిగా లేదు కానీ ఇంటికో నువ్వు.
అవ్వా ఇప్పుడు ఏమైంది? బర్రెలు పెట్టుకుంటారు నన్ను కొంపలు మునిగిపోయినాయా? నీ అవ్వ ఇప్పుడు ఏమైనా అయిందా ఎవరికన్నా? నీకైందా దానికి అయిందా? దాని గుణం తెలిసినా నీకు మళ్ళీ దొరుకుతావు. ఇప్పుడు దించేస్తావు పోయి వాళ్ళ ఇంటికాడ.
ఇక నువ్వు వెళ్ళి అంటే మళ్ళీ అంటావు, మళ్ళీ అంటే వెళ్ళి అంటావు. ఇప్పుడు ఏది ఉండేనారా? ఇంకా లేవా ముందట రోజులు? ఏమయ్యేదామని కరకరా ఇంట్లో ఉంచుకోని ఇంకా ఇప్పుడు ఏమైందవ్వా అంటాడు. దానికి ఎరకలేదా పోవాలని, నీకు ఎరకలేదా? అలా రమ్మని తోలిచుడు.
ఇగో అత్తమ్మ, మా వాళ్ళని రమ్మన్న కానీ మా అయ్యకు జ్వరం వచ్చిందట, మా అవ్వ అరుచుకుంటుందట, అందుకే ఆయన రమ్మని చెప్పిండ్రు. ఈయననేమో నిన్న నుంచి అడగంగా రేపు దోల్తానన్నాడు. ఆయన బయటికి వేండు, అంతట్లోనే నువ్వు వచ్చినావు లొల్లి పెడతాను. ఇక నేనేం చేయాలి చెప్పు?
నీ అక్క నువ్వు కొంగు కప్పుకోక నాకు పెయ్యంత మాడుతుంది.
ఇగో మరదలు, నువ్వు బాగా మావ అవమానిస్తున్నావు తెలుసా? నీ అవ్వా నువ్వు కొంగ కప్పుకో, నువ్వు తక్కువనా అని
నేను ఎందుకు కప్పుకోను రా, దానికే కప్పుకోవస్తుందా కొంగు?
కప్పుకో
ఏమో దాని ముఖం ఎవరు చూస్తారా?
ఊరిని ఈ ఆశ్రమం ఇంటికాడ అంగడి ఎత్తురే మీరు. ఇంకేమన్నా ఇంటికానే పోయే అందరు చూస్తున్నారు మానబోతుందిరా.
నీకు లొల్లి అనిపిస్తున్నా అదిరా? నేను పని లేక వచ్చిందా? నువ్వు బియ్యం తేలేదు చెప్తా నేను వచ్చిన, వచ్చినందుకు రాజంతం చేస్తాంది. నా దాని ముఖం చూస్తే నాకేమన్నా అవుతుంది?
అంటే నువ్వు మోరు పో అన్నట్టు.
నేను పోను.
ఏ ఉండు,
నువ్వని ఇంటికి పోయే దయ్యం నిలిచినే అలా
నేను ఎట్లా పోవాలి? నాకేమన్నా అయితే ఎట్లా? ఆమెనే బొమ్మను.
మరి నాకేమన్నా అయితే నువ్వే నా బాధ్యురాలు?
ఇగో మనం పోంగా ఈమె ముఖం చూసుడు అవుతుంది. అప్పుడు నాకేమన్నా అయితే మా వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? ముందుగా ఆమెనే పొమ్మను.
నువ్వన పోలేవే
నేను పోను. నేను ఎందుకు పోతారా? నేను కొంగు కప్పుకొని ఉంటా పోరి.
పో నువ్వు ఇంటకు.
నేను పోను, నాకేమన్నా అవుతుంది, నాకు భయం అవుతుంది, నేను పోను. ఆమెను బొమ్మను.
అబ్బో పిల్ల కాగులు బుగ్గులు బాగానే ఉంది.
మీరిద్దరు చేతులు ఆడుతుర్రా. నీ ఇంటికాడ చేస్తాను పో, కవర్ వేసుకోపో.
ఆమె ఎందుకు వచ్చింది? ఆమెను బొమ్మను ముందుగాలు.
నువ్వు కవర్ వేసుకోపో.
తాపకి ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటున్నావు? నీ ఇదా ఇల్లు నానా ఎల్లు ఇంట్లో ఖాళీ. ఏమో
ఆషాఢమని ఎరికేనా? నువ్వు ఎందుకు వస్తావు మరి ఇంటి ముంగటికి?
నా కొంగు, నేను కొంగు కప్పుకొని ఉంటా పో.
నేను పోను, నువ్వే పో.
ఏ అట్లా ఉండరు నీ అవ్వ, ఉండరు కట్టుకొని మంచిగా కట్టుకో, రేపు ఉండు తీరా.
నువ్వే మనిషి ఉన్నావురా.
మరి చేస్తూ
నువ్వు కవర్ వేసుకోపోయే, నువ్వు ఇచ్చేస్తా మీ ఇంటికాడ పో.
ఆమెను బొమ్మను మరి నేను కవర్ తెచ్చుకునే లోపు నాకు కనబడద్దు.
నేను కనబడపో, నేను కొంగు కప్పుకోనా? నీ ముఖం చూస్తానా నేడున్నా.
ఏం చావు అని పో, గంటగర మావ నువ్వు కానీ
పోయిందా?
ఏ పోదు, నువ్వు పోయేదాకా పోదు, ఎందుకు పోతుంది?
నేను కొంగు కప్పుకుంటే ఆడదానా? ఆ 10 సార్లు అల్లియకు నీ ముఖం నేను ఏం చూడగాని పో.
పో.
నడతా.
చెప్పులే.
గట్టున్నాడని అవ్వ చేస్తాడు అవ్వ గిది తగ్గేదే లేదు.
అయ్యో పొమ్మంటే పోలేదు, నాకేమన్నా కావాలా నీ సంగతి అప్పుడు.
నీ ముఖం నేను చూస్తున్నా, నాకేమైందని నా బాధ నాకే ఉంది కానీ పో. ఏమో
నా అమ్మగారు పిలిపించినప్పుడు నీ సంగతి కానీ.
పో, నీ అవ్వ నీడిగా పేరు చేతికిత్తా కానీ పో.
ఆగవు.
ఎందుకు మనం తోలుకపోవద్దా వచ్చి?
పిలుస్తుంది నాకు ఒకసారి తీ. తీసి
దీని ముఖం ఎవడో చూస్తాడట, దీని అవ్వ వచ్చి తోలుకపోయేది కాదా?
మళ్ళీ పరిస్థితి ఎవరు
బాగా రూపాయి చేస్తాంది ఇది.
అవ్వ గట్టున్నాలని అవ్వ కోడలు తగ్గేదన్నట్టు ఉండాలి. బెంచ.